సంబంధించిన వాళ్ళే. వాళ్ళకి ఎక్కడ కూడా ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగిందని చెప్పి ఈ దేశంలో ఎక్కడ చరిత్ర రికార్డు కాలే. ఈ దేశంలో ఎక్కడ చరిత్ర రికార్డు కాలే. కానీ దేశంలో ఇద్దరు మాత్రమే చీఫ్ జస్టిస్లు దళితులు కాగలిగారు. ఒకరు కేరళకు సంబంధించిన దళితుడు బాలకృష్ణన్ గారు, ఇప్పుడు మహారాష్ట్రకు సంబంధించిన దళితుడు గవాయి గారు. ఆనాడు వార్తలు చూశాం, నేను ఎక్కడికి వెళ్ళినా నేను ఎక్కడికి వెళ్ళినా ప్రోటోకాల్ అంతకు ముందులాగే రాజ్యాంగంలో ఏమున్నదో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కు ప్రోటోకాల్ ఇది అని చెప్పి నేను ఎక్కడికి వెళ్ళినా అది అమలు జరుగుతలేదని చెప్పి కేజీ బాలకృష్ణన్ గారు ఆవేదన వ్యక్తం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు చీఫ్ జస్టిస్ గా రెండో దళితుడు గవాయి గారు, రెండో దళితుడైన గవాయి గారు చీఫ్ జస్టిస్ అయిన తర్వాత ఆయన సొంత రాష్ట్రం మహారాష్ట్ర. మహారాష్ట్ర అంటే ఒక మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులను కన్న గడ్డ, ఒక భీమరావు అంబేద్కర్ దంపతులను కన్న గడ్డ, మొదటి సామాజిక విప్లవకారుడుగా మొదటి విద్యను దళిత పేద వర్గాలకు అందించే కుటుంబంగా ఈ దేశంలో ఆ కుటుంబానికి పేరున్నది. మహారాష్ట్రలో గొప్ప సాంఘిక విప్లవకారులు పుట్టిండని చరిత్ర సాక్ష్యం చెప్తున్నది. కొన్ని వేల సంవత్సరాలుగా వివక్ష గురైన కులాల నుంచి మహారాష్ట్రలో దళితుడైన ఒక అంబేద్కర్ ఉద్భవించాడు. ప్రపంచంలోని ఒక గొప్ప మేధావిగా పేరు తెచ్చుకున్నాడు. ప్రపంచ దేశాలు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు ప్రపంచ దేశాలు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోనే ప్రపంచ దేశాలన్నీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినోత్సవాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినోత్సవాన్ని నాలెడ్జ్ డేగా ప్రపంచాలు నిర్వహిస్తున్నాయి. ఆ స్థాయి మేధావులను కన్న గడ్డ మహారాష్ట్ర. అట్లాంటి మహారాష్ట్ర నుంచి పుట్టిన ఆ బిడ్డే, ఆ మహనీయుడే మనకు రాజ్యాంగం రాశాడు. కానీ ఆయన ఉన్నత చదువు చదువుకున్న తర్వాత కూడా ఆయన వచ్చి ఉద్యోగం చేసే కాడ, ఆయన పనిచేస్తున్న కాడ, ఆయన వచ్చి ఉద్యోగం చేస్తున్న కాడ, ఆయన పనిచేస్తున్న కాడ, ఆయన న్యాయవాద వృత్తి చేస్తున్న సందర్భంగా కూడా తోటి ఉద్యోగస్తులు కూడా ఆయనకు మంచినీళ్ళు ఇవ్వడానికి, అదే సమయంలో దళితుడని పేరు చెప్తే ఆయన ఉన్న ఇల్లును కూడా ఖాళీ చేయించడానికి అవమానించిన చరిత్ర అంబేద్కర్ కూడా పడ్డది, అవమానించబడ్డాడు.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఒక దేవాలయానికి వెళితే ఆ దేవాలయం కాడ నిరాకరణ జరిగిందని చెప్పి ఆయన రోడ్డు మీద ఉద్యమం చేసే కాడికి వచ్చేసింది. అంటే గొప్ప గొప్ప మహనీయులకు కూడా ఈ దేశ కుల వ్యవస్థలో ఇంకా వాళ్ళు ఏ స్థాయికి ఎదిగినా, వాళ్ళు స్వయం కృషితో ఏ స్థాయికి ఎదిగినా వాళ్ళకు అవమానాలు తప్పట్లేదు అనడానికి సాక్ష్యాలు నాటి నుంచి కనిపిస్తూనే ఉన్నాయి. ఇప్పుడు నేడు గవాయి కూడా గదే కనిపించింది. గవాయి గారి సొంత రాష్ట్రం మహారాష్ట్ర. చీఫ్ జస్టిస్ అయిన తర్వాత మొదటిసారి చీఫ్ జస్టిస్ అయిన తర్వాత మొదటిసారి మహారాష్ట్ర గడ్డ మీదకి, మహారాష్ట్ర రాజధాని.